అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. తెలుగు రాష్ట్రాల్లో praveen pagadala case చాలా హల్చల్ రేపుతోంది. కొందరైతే హత్య అని, మరికొందరు అది యాక్సిడెంట్ రూపంలో జరిగింది, కావాలని ఈ విధంగా వాళ్ళు చిత్రీకరిస్తున్నారని చాలా మంది విమర్శలు కురిపిస్తున్నారు. అసలు ఈ విషయంలో ఏం జరుగుతుంది, అసలు క్లారిటీ ఏంటి? కొన్ని సీసీ ఫుటేజ్లు అంటే ఆయన మద్యం తాగి ఈ విధంగా యాక్సిడెంట్ జరిగింది అంటున్నారు. ప్రస్తుతం నాతో పాటుగా కాశీ బాలకృష్ణ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడు. నమస్కారం గురుజీ.
జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ విశ్వేశ్వర కరుణాకటాక్ష సిద్ధిరస్తు. చెప్తారులే పగడాల
గురూజీ, praveen ఆయన కేసుని చాలా మంది ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు, కొంతమంది అయితే యాక్సిడెంట్ రూపంలో కనిపిస్తుంది అని చెప్తున్నారు.
చెప్పు
అసలు మీరు ఏమనుకుంటున్నారు? అంటే మత కలహాలు అనేవి సృష్టించడానికి ఈ విధంగా చేస్తున్నారంటారా, ఏమంటారు?
అమ్మా. పోయిన వాళ్ళ గురించి నిజంగా అతను చెడు చేసినా మంచిగా మాట్లాడుకోవాలి నిజంగా అయితే. కానీ ఇక్కడ నేను ఆయన గురించి కొంచెం కనుక్కుంటే తెలిసింది ఏంటంటే, ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయని, ఎంతో మందికి జీవనోపాధి కలిగిస్తున్నారు. ఆ పార్ట్ వరకు ఓకే. ఇప్పుడు ఆయన్ని హత్య చేశారు, యాక్సిడెంటు, వీటన్నిటికన్నా ముందర ఆయన అంత స్టేజ్లో ఉండి బైక్ మీద హైదరాబాద్ నుంచి రాజమండ్రికి రావాల్సినటువంటి అవసరం ఏంటి? అంతే కదా.
అవును.
ఇప్పుడు బైక్ మీద రావాల్సినవి ఏంటి? ఇక్కడ రెండు కారణాలు చెప్పుకోవాలంటే, మరణం అనేటువంటిది ఏ రూపంలో వస్తుందో తెలియదు. ఆ రూపంలో వచ్చినప్పుడు మనకి మనం జ్ఞానాన్ని కోల్పోతాం. అలాగే ఆయన మరణ సమయం ఆసన్నమైంది కాబట్టి ఆయన జ్ఞానాన్ని కోల్పోయి బైక్ మీద వెళ్ళాడు. సరే, చనిపోవటము, ఆత్మ యాక్సిడెంట్ గా చనిపోయాడా, హత్య చేయబడ్డారా అనేది పక్కన పెడితే, అహోరాత్రులు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎన్నో రోజులు కష్టపడి 300కు పైగా సీసీ కెమెరా ఫుటేజ్లు తీశారు.
అవును.
ఆ తర్వాత ఎంతో మందిని ఎంక్వైరీ చేశారు. ఇక పగడాల ప్రవీణ్ గారి గురించి వస్తే, ఆయన మంచి చేసిన ఒక కోణం అయితే, కర్మ రిటర్న్స్ అంటారు. ఎప్పుడూ కూడా ఆ కర్మ మనకి పూర్వజన్మ కర్మ ఈ జన్మలో అనుభవిస్తామని చెప్తున్నాం, కానీ ఈ జన్మలో చేసింది ఈ జన్మలోనే అనుభవిస్తామంటానికి చక్కటి ఉదాహరణ పగడాల ప్రవీణ్ గారు.
అంటే ఎటువంటి కర్మ?
ఎందుకన్నానంటే ఈ మాట, ఇప్పుడు సృష్టించిన భగవంతుడి మీద మనమంతా ఆధారపడి ఉన్నాం.
ఒక తెలియని పవర్ మనల్ని నడిపిస్తోంది అనేటువంటిది మన అందరి నమ్మకం.
మా నమ్మకం.
నమ్మకం ఉన్నవాళ్ళు దేవుడు లేడు అన్న వాళ్ళు నమ్ముతారు, దేవుడు ఉన్నవాళ్ళు అనేది కూడా నమ్ముతారు ఈ మాటని.
అవును.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, సృష్టించిన దేవుణ్ణి మనం లకారాలతో సంబోధిస్తున్నాం, రచించిన పుస్తకాలని లకారాలతో సంబోధిస్తున్నాం. అంటే ఒక విధంగా మన దేవుళ్ళని మనమే అవమానిస్తున్నాం, ఇతర మతస్థులు మన వాళ్ళని అవమానిస్తున్నారు, మన వాళ్ళు ఇతర మతస్థులను అవమానిస్తున్నారు. ఆ కర్మ ఎక్కడికి పోతుందమ్మా? రిటర్న్ అవుతుందిగా. ఉదాహరణ చెప్పాలంటే నిన్నో మొన్నో ఈ పనికి మాలిన కొంతమంది పాస్టర్లు, అజయ్ బాబు కావచ్చు, ఇంకొకడు కావచ్చు, ఇంకొకడు కావచ్చు, ఆయన్ని హత్య చేశారు, పోలీసులు దాపట్లేదు, నేను కూడా హత్యగా పెంచబడతాను అజయ్ బాబు.
అవును.
ఈయన ఏమన్నా బాలగంగాధర్ తిలక్క, లాల్ బహదూర్ శాస్త్రీయ ఈ అజయ్ బాబుని హత్య చేయడానికి చదువుకున్నాడు, ఈ బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా, శ్రీరాముడు గురించి నోటికి ఏదొస్తే అది మాట్లాడాడు. జై జోహార్ శ్రీరామ్ అన్నాడు, జోహార్ యేసు అనొచ్చు. అంటే మనం నమ్మేటువంటి భగవంతుడని మనమే తిడుతున్నాం, అది మన దౌర్భాగ్యం. అలాగే పగడాల ప్రవీణ్ గారు కూడా నోటికి ఏదొస్తే అది మాట్లాడి హిందూ భగవంతుల మీద చనిపోయాడు అని అంటే కొంతమంది డైరెక్ట్ గానే చెప్పారు, బార్ షాప్ లోకి వెళ్ళి వైన్ తాగాడు, లిక్కర్ కొన్నాడు, తాగాడు, తాగి చనిపోవచ్చుగా.
అవును. ఈవెన్ ఆయన
చనిపోవడానికి రకరకాల కారణాలు ఉంటాయిగా.
బైక్ డ్రైవింగ్ కూడా,
ఈ పాస్టర్లందరూ చెప్పమ్మా.
అంటే ఆయన చేసే బైక్ డ్రైవింగ్ కూడా తాగిన వ్యక్తి ఏ విధంగా అయితే తోలుతాడు అదే విధంగా అటు ఇటు
నేను చూశానమ్మా, ఇట్లా వంకర వంకరగా వెళ్తూ ఉన్నట్టుగా సీసీ ఫుటేజ్ లో చూశాను. But whatever it is, ఏది ఏమైనప్పటికీ చనిపోయాడు అంటే ఆయన గురించి చెడుగా మాట్లాడటం కూడా తప్పే. కానీ ఆయన చేసిన చెడు పనులే గుర్తుకొస్తూ ఉన్నాయి ఇప్పుడు. వాళ్ళ ఆవిడే ప్రత్యేకంగా స్పష్టంగా చెప్పింది కదా, పోలీసు వాళ్ళు ఎంతో సహకరిస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు అని చెప్పి. పోస్ట్ మార్టం రిపోర్ట్ పూర్తిగా రాకముందే ఈ పనికి మాలిన సోకాళ్ళు కొంతమంది పాస్టర్లు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చెప్పేయటం.
అవును.
అలాంటప్పుడు ఇంక పోలీసు వ్యవస్థ ఎందుకమ్మా? ఏ మతంలో ఉన్న వాళ్ళు ఆ మతాన్ని గౌరవించండి, మిగతా మతాల్ని కూడా గౌరవించండి, అప్పుడే కదా ఐక్యంగా ఉండేది. ఒకడేమో లకారాలతో సంబోధిస్తాడు, ఇంకొకడేమో పుస్తకాలని ద్వేషిస్తాడు. ఆ పుస్తకాలు దరిద్రం, ఈ పుస్తకాలు దరిద్రం. ఏ పుస్తకాలు దరిద్రమైనా పుస్తకం అనేటువంటిది సరస్వతి. సరస్వతిని నువ్వు అవమానించినట్టే కదా.
అవమానించినప్పుడు ఆ ఫలితం ఎక్కడికి పోతుంది? కర్మ ఎక్కడికి పోతుంది? కర్మ రిటర్న్ అవుతుంది. ఆ అజయ్ బాబు ఉన్నాడు ఒకడు, నాకు తెలిసి చదువుకున్నా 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 అంటాడు. నాకు అంత హాఫ్ నాలెడ్జ్ కానీ నేను ఎక్కడ చూడలే. ఆత్మహత్య చేసుకోవడానికి, శ్రీరాముడు సరయూ నదిలో అంతర్ధానం అవడానికి తేడా తెలియని వ్యక్తులు కూడా రాముల వారి గురించి మాట్లాడుతున్నారు. పాపం ఆయన ఏం బాధపడ్డ రాముడు, కానీ రాముడి దగ్గర ఉన్నటువంటి బంటు ఉన్నాడే ఆంజనేయుడు, ఆయన తీస్తాడు ఈయన తాట. సో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీ మీ భగవంతుళ్ళని ఆరాధించండి, ఎవరి భగవంతుడిని వారు ఆరాధించండి. ఇంకొకళ్ళ మతాలని దూషిస్తూ ఉంటే మీరు అనుకుంటారు ఆ మతం చెడ్డది, ఈ మతం గొప్పది అని. ఇక్కడ పాయింట్ మతాల గురించి కాదు, మనల్ని సృష్టించిన భగవంతుడు సిగ్గుతో తలదించుకుంటున్నాడు, ఇలాంటి వాళ్ళనంటారా నేను సృష్టించింది అని. సో పగడాల ప్రవీణ్ గారిది హత్య ఆత్మహత్య అనేటువంటిది పోలీసు వాళ్ళు నిర్ణయిస్తారు, కానీ వీళ్ళంతా కలిసి డిసైడ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ వీటి వల్ల విపరీతమైనటువంటి మత కల్లోలాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది.
అవును.
ఇలాంటివి సొసైటీకి నష్టం కలిగిస్తాయి తప్పితే లాభాన్ని కలిగించవు. ఏది ఏమైనప్పటికీ పగడాల ప్రవీణ్ గారి మరణం హత్య, ఆ యాక్సిడెంట్ అనేటువంటిది పోలీసు వారు నిర్ణయిస్తారు.
ప్రవీణ్.
వాళ్ళ వాళ్ళ ఇన్వెస్టిగేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలో మీలాంటి చెత్త వెధవల సలహాలు ఆయనకు అక్కర్లేదు, డిపార్ట్మెంట్కి అక్కర్లేదు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేదాకా ప్రజలు అందరూ కూడా మౌనం పాటిస్తారని కోరుకుంటున్నా. ఈ మధ్య కూడా నిన్న కూడా చూసా, ఆయన ఎవరో టీ ఇచ్చాడంట కుర్రాడు, వాడి దగ్గరికి వెళ్ళి చెత్త వెధవలంతా వెళ్ళి ఇంటర్వ్యూలు చేయటం. ఆయన చనిపోయిన వాడు ఏమన్నా ఈయన ఏం మాట్లాడతారమ్మా, ఎటు పోతున్నాం మనం? ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్ వారు కూడా మత కల్లోలాలు రెచ్చిపోకుండా సక్రమంగా కాపాడుతూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.